గోదావరిఖని పట్టణంలో మాల సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా భారీ ర్యాలీని చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలోని మాల సంఘం కార్యాలయంలో ముందుగా మాల సంఘం కార్పొరేషన్ అధ్యక్షులు సోగాల వెంకటి సంఘం నాయకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి సంఘం జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాల సంఘం కార్యాలయం నుండి ర్యాలీగా ప్రధాన చౌరస్తా మీదుగా డప్పు చప్పుళ్ల నడుమ డీజే సౌండ్తో స్టెప్పులను వేస్తూ మున్సిపల్ కార్యాలయ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగించారు. అనంతరం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మాల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం చేపట్టారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన సిడిఎస్ మల్లెపల్లి లక్ష్మయ్య, తెలంగాణ ఉద్యోగుల సంఘం మాజీ అధ్యక్షులు మామిడి నారాయణ మాట్లాడుతూ దేశంలో ప్రజల మధ్య ఆర్థిక, ఉద్యోగ, రాజకీయ సమానత్వం రావాలని అంబేద్కర్ అణగారిన వర్గాల కోసం రిజర్వేషన్ కల్పించడం జరిగిందని తెలిపారు. వెనుకబడిన వారికి అగ్రవర్ణాలతో సమానంగా జీవించాలని దళిత బహుజనులకు ఓటు హక్కును కల్పించడం, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలు ఎమ్మెల్యే, ఎంపీలు అయ్యే అవకాశాలను కూడా కల్పించారని వెల్లడించారు. ప్రభుత్వాలు ప్రజలకు కల్పించడం మానేసి ఉచితాలకు అలవాటు చేసి సోమరిపోతుల్లా తయారు చేశారని ఆరోపించారు. దళితులంతా వర్గీకరణ కోసం కాకుండా ఉద్యోగ, ఉపాధి, రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని కోరారు. ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయంతో వర్గీకరణ అంటూ దళితులను విడగొట్టే పని చేస్తున్నారని ఆరోపించారు. మాల కులస్తులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం వేచి చూడకుండా వ్యాపారం వైపు కూడా అడుగులు వేయాలని సూచించారు.
ఓటు ద్వారా వచ్చింది. ఈ ఓటు ఇవాళ మాకు కావాలి అని కనిపెట్టింది అంబేద్కర్. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మొదటిసారి ఆయన బ్రిటిష్ వాళ్ళు ఒక కమిటీని పంపితే ఆ కమిటీ ముందు వెళ్ళి ఒక మాట చెప్పాడు. ఏంటి అది? One man one vote, one vote one man, one man one value. ఏంటది ఇంగ్లీష్లో చెప్పింది? ఒక ఓ మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒక విలువ. అంటే మనిషికి విలువ ఓటు ద్వారా ఉండాలి. ఎందుకంటే అప్పటికి తండ్రి లాగా విలువ లేదు, పనివాడు పట్టించుకునేవాడు లేడు. నువ్వు ఉన్నావా, సచ్చినవా, తిన్నావా, పన్నవా, నువ్వేం పని చేసినావు అనే దాన్ని పట్టించుకోలేదు. అంటే మాలోళ్ళు, మాదిగోళ్ళు, డక్కలోళ్ళు ఎవరు ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఊరు బయట ఉండాలి, నువ్వు కష్టపడాల్సిందే. అటువంటి శక్తిని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే ఆయన మొదలుపెట్టాడు. పంతొమ్మిది వందల పదహారులో ఆయన మొదటి పుస్తకం రాసి కులం ఎట్లా పుట్టిందో అని రాసి పంతొమ్మిది వందల ముప్పై ఐదుకి వచ్చేసరికి, అంటే ఒక పంతొమ్మిది ఏళ్ళకి వచ్చేసరికి ఏం చేశాడు, కులాన్ని ఎట్లా పోవాలో కూడా చెప్పాడు. దాని పేరే కుల నిర్మూలన. కుల నిర్మూలన అని ఒక పుస్తకం ఉన్నది, కులాల పుట్టుక అనేది ఒక పుస్తకం ఉన్నది. ఈ రెండింటి మధ్యలో ఏం చేశాడు, మాకు ఓటు హక్కు కావాలి అని అడిగాడు. ఓటు హక్కు తర్వాత ఏం అడిగిండు, మీరు అందరూ ఎన్నిక అవుతున్నారు, మీరు ఎన్నిక అవుతున్నారు బాగానే ఉంది, కానీ మాకు కూడా మేము మమ్మల్ని ప్రతినిధులుగా చేసుకోవాలి. మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నిక అవుతున్నారు, ఎమ్మెల్యే ఎంపీలుగా మాకు కూడా ఉండాలి. అంటే ఓటుగా ఓటు మాత్రమే కాదు, మేము ఎమ్మెల్యేలు కూడా కావాలి, ఎమ్మెల్యేలు అయితేనే మా గురించి మేము పట్టించుకుంటామని కూడా చెప్పాడు. ఇది ఎప్పటి వరకు పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై ఐదు వరకు చేశాడు. అందుకే మీరు పంతొమ్మిది వందల పదహారు నుంచి ఆయన చనిపోయిన పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు ఎవరైనా ఆయన జీవిత చరిత్రను ఒకసారి మీరు చూస్తే, ఒక డైరెక్టరు, సినిమా డైరెక్టరు స్క్రిప్ట్ రాసుకొని తానే హీరోగా నటించి తానే సినిమా తీసి తానే మరణించినట్టు ఉంటుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.